హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలామంది కూడా నిరుద్యోగ అభ్యర్థులు vro పోస్టుల గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. కాబట్టి అసలు ఈ vro notification ఏంటి, కొత్త వాళ్ళకి ఏమైనా అవకాశం ఇస్తారా, లేదంటే ఆల్రెడీ పాత వాళ్ళనే మళ్ళీ తీసుకొని వాళ్ళతో భర్తీ చేసే ప్రయత్నం చేస్తారా, లేదంటే కొత్త వాళ్ళకు మళ్ళీ సపరేట్గా notification ఇచ్చి ఎగ్జామ్ పెడతారా, లేదంటే మళ్ళీ మిగిలిపోయిన పోస్టులను కూడా ఆల్రెడీ నిరుద్యోగ అభ్యర్థులతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారా అని చెప్పేసి కూడా చాలామంది చాలా చాలా డౌట్లు అడుగుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసం నేను వీడియో చేస్తూ ఉన్నా. అయితే అందరూ మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా అయితే మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే గత డిసెంబర్లోనే ప్రభుత్వం పదివేల ఐదు వందల తొంభై నాలుగు vro vro పోస్టులు, I means V L A అంటే విలేజ్ లెవెల్ ఆఫీసర్స్, సార్ విఆర్ఓలోనే విఎల్ఏ చేశారు, తర్వాత మళ్ళీ విఆర్ఎల్ఏ చేసే ప్రయత్నం కూడా చేశారు. అయితే పదివేల ఐదు వందల తొంభై నాలుగు పోస్టులకి ఆల్రెడీ అంతకుముందు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు vro వ్యవస్థను తీసేసి వాళ్ళని వేరే జూనియర్ అకౌంటెంట్నో ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఎక్కడెక్కడో వాళ్ళని కొంచెం అడ్జస్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు వచ్చిన మళ్ళీ ఈ ప్రభుత్వం మళ్ళీ కొత్తగా విఎల్ఏ వ్యవస్థను తీసుకొచ్చింది కాబట్టి మళ్ళీ ఆల్రెడీ వేరే వేరే డిపార్ట్మెంట్లో సర్దుబాటు అయిన వాళ్ళు మీకు మళ్ళీ vro విఆర్ఏ చేయాలని వస్తే మాకు ఆప్షన్స్ ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వం వీళ్ళకి డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా ఒక గూగుల్ ఫామ్ లాంటిది ఏర్పాటు చేసి వీళ్ళకి మీకు ఆప్షన్స్ ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇది అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆప్షన్స్ ఇచ్చిన ప్రతి ఒక్క అభ్యర్థులకు కూడా ప్రభుత్వం అంటే ఆల్రెడీ గతంలో vro విఆర్ఏలో చేసిన అభ్యర్థులు కూడా ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పరీక్ష పెట్టాలని చూస్తూ ఉన్నది. అంటే ఎగ్జామ్ పెడతారన్నమాట. డిగ్రీ అయిపోయిన వాళ్ళకి మ్యాక్సిమం ఎగ్జామ్ పెట్టే ప్రయత్నం చేస్తారు, ఇంటర్ అయిపోయిన వాళ్ళు కూడా ఎగ్జామ్ పెట్టే ప్రయత్నం చేస్తారు. కానీ ఈ ఎగ్జామ్ వద్దు అని చెప్పేసి ఆల్రెడీ vro వీఆర్ఏ వ్యవస్థలు అయితే విఆర్ఓలు కొంచెం విఆర్ఏలకు సంబంధించిన వాళ్ళు కొంచెం చేసే వాళ్ళు ఆల్రెడీ సమ్ వాళ్ళ యూనియన్స్ ఉంటాయి కాబట్టి ఆ యూనియన్స్ అయితే పరీక్షలు ఏమొద్దు డైరెక్ట్ తీసుకోని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ప్రభుత్వం అయితే ఆల్రెడీ మీరు గతంలో vro వీఆర్ఏలు చేశారు కాబట్టి ఇప్పుడు మినిమం క్వాలిఫికేషన్ ఉండాలి, మినిమం నాలెడ్జ్ ఉండాలి కాబట్టి ఎగ్జామ్ పెడతామని చెప్పేసి ప్రభుత్వం అంటా ఉంది. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ అర్థం కాని ప్రశ్న ఏంటంటే పదివేల ఐదు వందల తొంభై నాలుగు పోస్టుల్లో మూడు వేల మంది ఆప్షన్లు ఇచ్చుకున్నారు. అయితే మిగతా సుమారు ఒక ఏడు వేలు నాలుగు వేలు మిగిలి ఉంటాయి. మరి ఆ మిగతా పోస్టులు ఏం చేస్తారు? డైరెక్ట్గా నిరుద్యోగులతో భర్తీ చేస్తారా, లేదంటే పరీక్ష గత మాదిరిగానే పరీక్ష పెట్టి మరి గ్రూప్ ఫోర్ లెవెల్లో కానీ లేకపోతే ఆ లెవెల్లో కానీ విఆర్ఓలో అంతకుముందు పెట్టినట్టు పరీక్ష పెట్టి మళ్ళీ తీసుకుంటారా అని చెప్పేసి కూడా ఇక్కడ తీవ్ర ఆందోళనకు గురవుతా ఉన్నారు నిరుద్యోగులు. ఎందుకంటే ఇప్పుడు మీకు ఒక క్లారిటీ లేదు, డైలీ పేపర్లో ఒకటి వస్తుంది. ఒకసారి ఏమో ఆల్రెడీ కొత్త నిరుద్యోగులతోనే పదివేల ఐదు వందల తొంభై నాలుగు పోస్టులు భర్తీ చేస్తారు, కొత్త notification వస్తుందని చెప్పేసి ఒకసారి వస్తుంది. ఇంకోసారి ఏమో ఆల్రెడీ మొన్న అన్ని పదివేల పోస్టులు అన్నీ కూడా పాత వీఆర్ఏలు పాత విఆర్ఓలతోనే భర్తీ చేస్తారని చెప్పేసి ఇంకోసారి వస్తుంది. ఇంకోసారి ఏమొస్తుందంటే సగం పోస్టులు పాత vro వీఆర్ఏలు కేటాయించి ఇంకా సగం పాత పోస్టులని నిరుద్యోగులకు ఎగ్జామ్ పెట్టి ఎవరైతే మెరిట్లో వస్తారో వాళ్ళకి ఇస్తారని చెప్పేసి అంటూ ఉంటారు.
ఇవాళ ఇంకో న్యూస్ ఏమొచ్చిందంటే పేపర్లో ఆల్రెడీ మిగిలిన వీఆర్ఏ పోస్టులు డైరెక్ట్ భర్తీ, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే నిరుద్యోగులను భర్తీ చేసుకుంటూ ఆల్రెడీ డిగ్రీ అయిపోయి డిగ్రీ మెరిట్ ఉన్న వాళ్ళకి మనం వీఆర్ఓ పోస్టులు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఎట్లా అంటుంది. కాబట్టి దయచేసి ప్లీజ్ ప్రభుత్వం నుంచి ఎవరో ఒక ప్రతినిధి, ఒక మంత్రి గారైనా, మంత్రికి సంబంధించిన పిఏ గారైనా, లేదంటే ఈ vro వ్యవస్థకు సంబంధించినటువంటి అధికార ప్రతినిధి ఎవరైనా సరే ఒకసారి దయచేసి మీడియా ముందు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టే ప్రయత్నం చేయండి. ఇది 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 మ్యాటర్, ఇది ముచ్చట అని చెప్పేసి కొంచెం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నిరుద్యోగులు తీవ్ర అయోమయంలో ఉన్నారు. ఫస్ట్ అసలు ఏం అర్థం కావట్లే, ఆ vro పోస్టులు ఎవరికి ఎంతమందికి ఇస్తున్నారు, ఆల్రెడీ పాత వాళ్ళని తీసుకుంటున్నారా, కొత్త వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇస్తున్నారా అని చెప్పేసి కూడా ఏం అర్థం కాని పరిస్థితి ఉన్నది, ఎవరికి అర్థం కావట్లేదు ఇక్కడ. ఎందుకంటే ఒక్కోసారి పాత వాళ్ళతో భర్తీ చేస్తున్నారని చెప్పేసి మీరే చెప్తారు, ఇంకోసారి ఆల్రెడీ కొత్త notification వస్తుంది ఉగాది రోజు రెడీగా ఉండాలని చెప్పేసి మళ్ళీ మీరే చెప్తారు. ఇట్లా తీవ్ర నైరాశ్యంలో పడేసి నిరుద్యోగులందరినీ కూడా ఇట్లా గందరగోళంలో పడేసి ప్రభుత్వం నెట్టుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వీళ్ళు. కాబట్టి సమ్ క్లారిటీ ఇవ్వండి. మీకే క్లారిటీ లేకపోతే మరి మాకేముంటుంది? మీరు ఒక క్లారిటీ ఇస్తే ఎస్ అవును పాత వాళ్ళతో భర్తీ చేస్తున్నాం అంటే సరే అని చెప్పి సరే మళ్ళీ ఏదో వేరే notification వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తాం. లేదు అవును కొత్త వాళ్ళతో భర్తీ చేస్తున్నారు అంటే అట్లా కూడా వెయిట్ చేసే ప్రయత్నం చేస్తాం. కానీ మీరు ఎటు చెప్పకుండా ఎటు తెలుసకుండా ఎడ్డమంటే తెడ్డం అనుకుంటా, తెడ్డమంటే ఎడ్డం అనుకుంటా గట్టే ఉన్నది congress పరిస్థితి అంతా ముచ్చట. మీలో మీకు ఫస్ట్ నాకు తెలిసి పొంతన లేకుండా ఉన్నది ముచ్చట. నాకు తెలిసి మీలో మీకు పొంతన లేదనుకుంటా ఏ విధంగా చేద్దామని చెప్పేసి మీకే ఫస్ట్ క్లారిటీ లేదు అడ్మినిస్ట్రేషన్ మీద. మీ క్లారిటీ లేక మమ్మల్ని అయోమయం చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు చదువుకోవాలా వద్దా ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. కొత్త notification అడిగితే కూడా ఆల్రెడీ యాభై ఏడు వేలు ఉద్యోగాలు ఇచ్చినాం, మళ్ళీ త్వరలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పేసి అంటారు. ఏదో అంగన్వాడీ పోస్టులు ఒక ఇరవై వేల పోస్టులు అన్నారు, మళ్ళీ సంబంధించేది ఒక పోస్టులు అంటారు, అన్ని కలిపి రెండు లక్షలు అయిపోయినాయి, కథం కామ్ కథం దుకాన్ బంద్ టాటా జై హింద్ జై హింద్ అంటారు. ఇక కథం అయిపోతుంది ముచ్చట, ఏముండదు ఇక. ఎందుకు మేము మిమ్మల్ని ఎందుకున్నది? మీరు ఆనాడు ఒక సంవత్సరం లోపే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అమలు చేస్తాం అన్నారు కాబట్టి ఆనాడు మేము మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులను పట్టించుకోకుండా మీ సొంత పనులు మీరు చూసుకుంటూ ఎట్లా? ఇది కరెక్ట్ కాదు కదా. త్వరలోనే మేబీ లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, అప్పుడు మీకే ఇబ్బంది అయ్యే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి నిరుద్యోగుల గురించి ఆలోచించండి, ఏది చేసినా క్లారిటీగా పక్కా ప్రణాళికతో చేయండి. మళ్ళీ మళ్ళీ కన్ఫ్యూజన్ చేసే ప్రయత్నం చేయకండి, మీరు కూడా కన్ఫ్యూజ్ కాకండి. ఒక అవసరమైతే ఒక కమిటీ వేయండి కేవలం నిరుద్యోగుల కోసం, అవసరమైతే ఒక బడ్జెట్ లాంటిది రూపొందించండి. ఆ రాజీవ్ యువ వికాసం కూడా పెట్టారు, ఆ యువ వికాసం కూడా రేషన్ కార్డు లేని పరిస్థితి ఏందని చెప్పేసి కూడా వాళ్ళు కూడా కొంతమంది మెసేజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏది పెట్టినా క్లారిటీగా పెట్టండి, కన్ఫ్యూజన్ లేకుండా చేయండి అని చెప్పేసి కూడా నా చిన్న ఉద్దేశం అంతే. ఇక్కడ ఇక్కడ మిమ్మల్ని ఏదో విమర్శించాలని కాదు, ఏం చేయాలని కూడా ఏం కాదు. ఎందుకంటే నిరుద్యోగులు అగమ్య గోచరం ఉండదు కదా పరిస్థితి, మీకు కూడా తెలుసు, మీరు కూడా చూస్తూనే ఉన్నారు. మొన్న సీఎం గారు కూడా మాట్లాడుతూ అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో చాలామంది నిరుద్యోగులు ఇబ్బంది పడతా ఉన్నారు, వాళ్ళు కూడా notification ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పారు. కానీ మరి ఆ వస్తేటప్పుడు, ఆ notification వచ్చేటప్పుడు, మళ్ళీ చదివేటప్పుడు, మళ్ళీ వీళ్ళకి ఉద్యోగాలు వచ్చేటప్పుడు, ఈలోపు ఉన్న వయసు కూడా అయిపోతుంది, పెళ్ళి అయిపోతుంది, అన్నీ అయిపోతాయి, కథం ఏముండదు ఇంకా.
భద్రమణం భజగోవిందం ఏముండదు. కాబట్టి మీరు క్లారిటీ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నది. ఎందుకంటే ఆల్రెడీ పాత విఆర్ఓలు ఉన్నారు. మరి ఆల్రెడీ ఇక్కడ నాకు డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ పాత విఆర్ఓలని ఎక్కడో ఒక సెట్ చేశారు ఏదో డిపార్ట్మెంట్లో, మరి ఆ డిపార్ట్మెంట్ ఖాళీ అయిన పోస్టులు అయినా ఇవ్వచ్చు కదా, లేదంటే సమ్ ఏదో ఒక సూపర్ న్యూమరీ పోస్టులు లాగానే ఏదో సృష్టించి నిరుద్యోగులు అయితే ఏదో ఒకటి మీరు ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ తీ నిరుద్యోగులంతా కూడా తీవ్ర నైరాశ్యంలో ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. అంటే కొంతమంది జియో ఫార్టీకి సంబంధించిన అభ్యర్థులు, లేకపోతే మిగతా వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించి అయితే కొంచెం ఆల్రెడీ కానిస్టేబుల్ మెయిన్స్ రాసి తక్కువ మార్కులతో పోయిన వాళ్ళని అయితే వాళ్ళని హైడ్రాలో తీసుకొని వాళ్ళకి కొంచెం ఉపాధి కల్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మిగతా గ్రూప్స్ అభ్యర్థులు కూడా ఏదో ఒక ఉపాధి కల్పించే ప్రయత్నం చేయండి. అట్లాంటి నోటిఫికేషన్లు మీరు వేయొద్దని చెప్పేసి కాదు, కానీ ఈలోపు ఏదో ఒకటి మీరు ఉపాధి కల్పిస్తే బాగుంటుంది. నిరుద్యోగ భృతి అన్నారు, నిరుద్యోగ భృతి అట్నే గాలికి పోయింది అది కూడా. కాబట్టి తక్షణమే ఈ vro notification అయితే మీరు కొంచెం క్లారిటీ ఇస్తే బాగుంటుంది మాకు. ఎందుకంటే ఉన్న పోస్టులు సరే, vro పోస్ట్ అయినా కానిస్టేబుల్ పోస్టులు అయినా ఏ పోస్టులు అయినా సరే ఇప్పుడు నిరుద్యోగులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ notification వచ్చినా సరే రాద్దామన్నట్టు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక ఉద్యోగం అనేది ఇప్పుడు డ్రగ్స్ అలవాటు పడ్డాడు వాడు ఉండలేకుండా ఎట్లుంటాడో, తెలంగాణలో కూడా ఉద్యోగం అనేది ఒక వ్యసనం అయిపోయింది. ప్రతి నిరుద్యోగి కూడా ఒక వ్యసనం అయిపోయింది, బాగా అలవాటు చేశారు. ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ జాబ్ వస్తేనే గవర్నమెంట్ జాబ్ రావాలి, గవర్నమెంట్ జాబ్ వస్తేనే ఊళ్ళలో కూడా ఏమంటారు, ఊళ్ళో కూడా మర్యాద ఉంటుంది, పిల్లనిస్తారు అన్నట్టు ఇది ఒక అపోహ కలిగించారు, బాగా ఎక్కించారు మైండ్లకి అన్నిటికీ. కాబట్టి ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఏ చిన్న ఉద్యోగం వచ్చినా చాలరా బాబు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాడు, అశోక్ నగర్లో కానీ దిల్సుఖ్ నగర్లో కానీ మిగతా ఏరియాలో కూడా. కాబట్టి ఎస్ఐ కానిస్టేబుల్ notification కూడా తొందరగా రిలీజ్ చేయాలి. అలాగే group one, group two, three పోస్టులు కూడా కొంచెం తొందరగా రిలీజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా ఈ వీడియో ముఖంగా తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మీరు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి అవసరమైతే ఎప్పుడు ఇస్తున్నాం, ఏ టైంకి ఇస్తున్నాం, అసలు పాత వాళ్ళతో భర్తీ చేస్తున్నామా కొత్త వాళ్ళతో భర్తీ చేస్తున్నామా అని చెప్పేసి కూడా మీరు క్లారిటీ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి నా ఒపీనియన్. ఇట్లా కన్ఫ్యూజన్ పెడితే ఎందుకంటే ఏం అర్థం కాకుండా పిల్లలకు కూడా వాళ్ళు ఇబ్బంది పడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఏం అర్థం కాదు, వాళ్ళకు కూడా తీవ్ర నైరాశ్యంలో ఉంటారు. ఇప్పటికే group two త్రీ మిస్ అయిన వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మళ్ళీ మీరు ఈ గ్రూప్ ఫోర్ notification తీసుకొచ్చి మళ్ళీ కొత్త వాళ్ళకి ఇస్తారో తెలియక పాత వాళ్ళకి ఇస్తారో తెలియక ఇక ఎట్లుంటుందంటే అది ఏదో సామెత ఉంటుంది, అట్లుంటుంది ఇక ముచ్చట అదంతా. చెరువుల బర్రెలు కొమ్ములకు బేరం పెట్టినట్టు ఉంటుంది. ఆడ అయింది లేదు సూంది లేదు, అగో అగో notification, అగో మేక, ఇదిగో పులి, ఇట్లా అయిపోయింది అంతా ఆల్రెడీ అన్నట్టు ఉంటుంది ఇక. కాబట్టి నిరుద్యోగులకు క్లారిటీ ఇవ్వండి దయచేసి. ఎందుకంటే మీకు తెలుసు నిరుద్యోగులు తలుచుకుంటే ఏమవుతుందో. గత ప్రభుత్వాన్ని నిరుద్యోగులు దించేసారు, మళ్ళీ మీ ప్రభుత్వాన్ని కూడా నిరుద్యోగులు తీసుకొచ్చారు. కాబట్టి కొంచెం నిరుద్యోగుల గురించి ఆలోచించి వాళ్ళకి మంచి చేసే ప్రయత్నం చేస్తారని కూడా నేను కోరుకుంటా ఉన్నాను.